ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పలు గ్రామాల్లో విగ్రహాల ప్రతిష్టాపనతో ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరుస్తోంది. వేద పండితుల మంత్రోచ్చారణలతో ఆయా ప్రాంతాలు మారుమోగిపోతుంటే భక్తులు భక్తితో పులకించిపోతున్నారు, భగవంతుడి సేవలో తరించిపోతున్నారు. ఓదెల మండలం కనగర్తి గ్రామంలో భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయి ప్రతిష్టాపన వేడుకలు మూడవ రోజు ఘనంగా కొనసాగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో ఓదెల మండలం జడ్పీటీ గంటా రాములు యాదవ్, పెద్దపల్లి నియోజకవర్గం బీఆర్ఎస్ నాయకురాలు దాసరి ఉషా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా దాసరి ఉషా మాట్లాడుతూ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో స్వామివారి దయవల్ల సకల జనులు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
నా స్వగ్రామమైన కనగర్తి గ్రామంలో శ్రీ భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయిని, ఎంతో ప్రతిష్టాత్మకమైన బొడ్రాయిని మళ్ళా ఒకసారి ప్రతిష్టాపన చేయడం జరిగింది. మరి ఈ ప్రతిష్టాపన మహోత్సవానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి రానున్న రోజుల్లో మరి పంటలు తీస్తున్నారు, ఆ పంటలు మంచి పంట రావాలి అని చెప్పేసి, అదేవిధంగా రైతన్నల ఆరోగ్యం బాగుండాలని చెప్పేసి, గ్రామస్తుల ఆరోగ్యం బాగుండాలి అని చెప్పేసి, మీ పిల్లలు మంచిగా చదువుకొని ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలి అని చెప్పేసి ఇక్కడ ఉండే భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయి వేడుకల్లో మరి మేము కోరుకోవడం జరిగింది. మరి నేడు ఎంతో సంతోషంగా మా కనగర్తి గ్రామస్తులతోటి, నా సొంత గ్రామం కాబట్టి ఇంకా ఎంతో సంతోషాన్ని ఇస్తూ మరి ఇక్కడ గ్రామస్తులతోటి దాదాపు మూడు రోజుల నుంచి ఈ పండుగలలో నేను కూడా నాకు సమయం ఉన్నప్పుడు నేను పాల్గొనడం జరిగింది.
రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండలం మద్దికుంటలో పోచమ్మతల్లి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. వేద పండితుల వేద మంత్రోచ్చారణలతో శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ జనగామ శరత్రావు మాట్లాడుతూ గ్రామదేవత పోచమ్మతల్లి కరుణ కటాక్షాలతో సకల జనులు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
వైభవంగా గుడి కట్టుకుందాం, ఆలయం కట్టుకుందాం, ఊరందరినీ కాపాడుకుంటుందమ్మ, ఊరందరు ఇలవేలు పనంగానే మళ్ళీ గ్రామస్తులందరితోటి అన్ని కుల సంఘాలతో మాట్లాడి అందరం కలిసి గుడికి అమ్మవారి గుడి కడదామని నిర్ణయించి రెండు సంవత్సరాల ముందు గుడి మొదలుపెట్టినాం. ఊరి పెద్దలు, గ్రామస్తులు పేరు పేరున చాలామంది అందరు కూడా ముందుకొచ్చిన ఉత్సాహంగా ఆలయాన్ని నిర్మించుకున్నాం. ఆలయాన్ని నిర్మించుకొని చుట్టూ మంచిగా కేటీఆర్ గారి సహకారంతో సీసీ రోడ్డు కూడా చేసుకున్నాం, సీసీ కూడా పోసుకుందాం, ఇవన్నీ కూడా బోర్ వేసుకుందాం, మోటారు అన్నీ చేసుకుందాం. ఇక్కడ కాంపౌండ్ ఒకటి కట్టుకునేది ఉంది, దాన్ని కూడా నిర్మించుకుంటాం.
పోచమ్మ అమ్మవారి పునర్ప్రతిష్ఠ చేయడం జరిగింది.
స్వామి మాట్లాడరా.
దీనికి జనగామ శరత్రావు ఎంపీపీ గారు నాయకత్వంలో గ్రామ ప్రజలందరూ సహకరించడం వల్ల కార్యక్రమం చక్కగా జరిగింది. మా అమ్మవారి కృపతో గతంలో మద్దికుంటము గ్రామము సుఖశాంతులతో పాడి పంటలతో అన్ని రంగాల్లో ముందుంది. ఇక ముందు కూడా వారి చల్లని ఆశీస్సుతో గ్రామము, గ్రామ ప్రజలందరూ చల్లగా ఉండాలని, దానికి ప్రజలు కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని
ఏమైంది స్వామి కొత్తగా ఏమైంది, ఎటుపోయినా అన్నీ
మంచిగా పూజలు చేసినట్టుంటే అమ్మవారు కూడా చక్కగా చూస్తారని కోరుతూ.
రామన్.
karimnagar జిల్లా కొత్తపల్లిలో శ్రీ వల్లి దేవసమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన వేడుకలు ఘనంగా కొనసాగాయి. బ్రహ్మశ్రీ ఫణిశర్మ ఆధ్వర్యంలో ప్రతిష్టాపన వేడుకలు అంగరంగ వైభవంగా నేత్రపర్వంగా కొనసాగాయి. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రుద్రరాజు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి సేవలు తరించారు.